నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. జీఎస్టీ నూతన సంస్కరణలపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా జీఎస్టీ సంస్కరణలు తీసుకువచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కు ధన్యవాదాలు తెలిపిన బీజేపీ నాయకులు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ కామెంట్స్. ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ జీఎస్టీలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారు. దసరా పండుగ కానుకగా జీఎస్టీలో మార్పులు తీసుకొచ్చి గొప్ప బహుమానం ప్రకటించారు. జీఎస్టీ సంస్కరణలపై అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేశారు. జీఎస్టీ సంస్కరణల వలన చేకూరు లాభాలపై విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తాం.
పక్కన దేశాలకి గమనిస్తే మనకి బాగా తగ్గింది. ఇవాళ క్రూడ్ ఆయిల్ సంబంధించిన హెచ్చు తగ్గులకు సంబంధించిన ఏదైతే హైయెస్ట్ రేట్ ఉందో ఆ రేట్లో సుమారు వన్ ట్వంటీ రూపీస్ వరకు వెళ్ళింది. అయితే ఇవాళ అంత లేదు, నూట ఎనిమిది రూపాయల వరకు పెట్రోల్ ఉంది. సో ఆ విధంగా దాన్ని కూడా భారం కా- కేంద్ర ప్రభుత్వమే భరిస్తూ ప్రజలకు అందిస్తుంది. ఆ, ఎక్కడ కూడా ఆ డిఫరెన్షియల్ అమౌంట్ లేకుండా చూసే ప్రయత్నం చేస్తుంది.